నువ్వు ఏం చేస్తున్నా? ఇటు చూడు, ఇదిగో ఏం చేస్తున్నా? ఎందుకు ఎక్క పైకి? జున్ను.
చూసారండి, పొద్దున పొద్దునే జున్ను మేడం గారు అలిగి కూర్చున్నారు. ఎందుకంటే కిచెన్లోకి వచ్చిందండి, చెక్ చేసుకుంది, ఎక్కడా చికెన్ కనిపించలేదు. ఇంకా ఇంట్లో చికెన్ లేదని వెళ్ళి వాళ్ళ అన్నయ్య నిద్రపోతుంటే లేపటానికి ట్రై చేసింది, వాళ్ళ అన్నయ్య లేవలేదు, అందుకని అలిగింది. సర్లే ఆకలేస్తుంది బాగా అని చెప్పి నేను పెరుగన్నం కలిపి పెట్టానండి. ఆ పెరుగన్నం గిన్నె నెట్టేసి మళ్ళీ అలిగి కూర్చుంది. సర్లే నా పని నేను చేసుకుంటున్నానండి. మళ్ళీ వచ్చింది, మళ్ళీ నన్ను కదిలిచ్చింది, మళ్ళీ ఆ గిన్నె నెట్టేస్తుంది, మళ్ళీ వాళ్ళ అన్నయ్యని కదిలిస్తుంది. ఎంతసేపు ట్రై చేసినా సరే వాళ్ళ అన్నయ్య లేవట్లేదు. ఇంకా అమ్మగారు అసలు అలక పానుపు దిక్కుండా అలిగి కూర్చొని చూస్తూ ఉంది. మళ్ళీ వచ్చి నేనేమైనా పని చేసుకుంటే నన్ను కదిలిస్తూ ఉంటుంది. ఇంకా జున్ను గురించి నెక్స్ట్ వీడియోలో మీకు చాలా విషయాలు చెప్తాను. Thank you so much.